హాయ్. మనిషి ప్రతిరోజు తన దైనందిన జీవితాన్ని అత్యంత ప్రతిభావంతంగా శక్తి సామర్థ్యాలతో నడపాలి అని అంటే దానికి సరి అయిన ఆహారం సరైన సమయంలో సక్రమైన పద్ధతుల ద్వారా తీసుకోవటం అనేది చాలా చాలా అవసరమైనది. ముఖ్యంగా పోస్ట్ పాండమిక్స్ అంటే కరోనా తర్వాత ఆరోగ్యాలకి సంబంధించినటువంటి ఎన్నెన్నో విషయాల్ని మెయిన్ స్ట్రీమ్ మీడియాస్లో కానీ, సోషల్ మీడియాస్లో కానీ, ప్రింట్ మీడియాస్లో కానీ ప్రతిరోజు మనం వింటూనే ఉన్నాం, అవగాహనని పెంచుకుంటూనే ఉన్నాం. ఎప్పుడైనా సరే ఏ సందర్భంలో అయినా సరే ఏ అవరోధాన్ని దాటాలన్నా కూడా అవగాహన ఒక్కటి పెరిగితే సరిపోదండి. అవగాహనతో పాటు ఆచరణ అనేది కూడా ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడా అవసరమైనది. అందులో భాగంగా ఈ రోజున మీ ముందరికి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియచేస్తున్నానండి. అరటి ఆకు భోజనం. అరటాకులో భోజనం ఏమిటండి అని అంటే నిజమే, మన పూర్వీకుల నుంచి సాంప్రదాయబద్ధంగా ఆహారం తీసుకునేటువంటి పద్ధతి అరిటాకుల ద్వారా వస్తూ ఉండేది. ఈ అరిటాకులో భోజనం చేయటం అనేది ఎన్ని ప్రయోజనాలు కలిగిస్తోంది అనేది మీరు తెలియాలి అని అంటే ఆసాంతం ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. ఈ అరిటాకులో భోజనం అనేది సహజంగానే అరిటాకులో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ బదిలీ అనేది జరుగుతుంది. ముఖ్యంగా యాంటీ ఆక్సిడెంట్స్లో ప్రధానంగా పాలీఫెనాల్స్ అనేటువంటి యాంటీ ఆక్సిడెంట్ వేడి వేడి ఆహార పదార్థాలు వడ్డించినప్పుడు అరటి ఆకులో ఉండేటువంటి ఈ సహజమైనటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ యొక్క పోషకాలు ఆహారంలో మిళితమయ్యి మన శరీరం లోపలికి ప్రవేశించే శరీరం లోపల ఉన్నటువంటి ఫ్రీ రాడికల్స్ని నిర్మూలించడమే కాకుండా శరీరం అనారోగ్యాల పాలు కాకుండా చూస్తుంది. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని అందజేస్తుందో. ఇక రెండు, సహజమైనటువంటి శుభ్రత. ఈ అరటి ఆకు సహజంగానే శుభ్రంగా ఉంటుంది. కొద్దిగా నీళ్లు చిలకరించి చిలకరించిన తర్వాత కొద్దిగా క్లీన్ చేసి దానిలో ఆహారం కనుక తీసుకునేట్లయితే అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. ఇక్కడ ప్రధానంగా తెలుసుకోవాల్సింది, ఈ అరటాకులో ఎటువంటి రసాయనాలు ఉండే అవకాశాలు లేవు. ఈ ప్లాస్టిక్ ప్లేట్స్లో లాగా లేకపోతే ఇతరత్ర సిల్వర్ ప్లేట్స్లో లాగా ఎటువంటి రసాయనాలు ఏమీ ఉండవు. సహజ సిద్ధమైనటువంటి పోషకాలు మన శరీరంలోకి ప్రవేశించి ఆరోగ్యానికి ఆలంబనగా నిలబడతాయి. ఇక మూడోదండి, చక్కటి వాసన. అరిటాకుకి సహజంగానే ఒక చక్కటి వాసన కలిగి ఉంటుంది. మనం ఎప్పుడైనా రుచికరమైనటువంటి పదార్థాలు అరటి ఆకులో వడ్డించుకొని తినేటప్పుడు ఆ సహజ వాసన ఈ పదార్థాలకి జోడై తినేటప్పుడు ఆ ఆహారం చక్కటి వాసనే కాదండి, ఎంతో రుచికరంగా కూడా మారుతుంది. ఇంకొక ప్రధానమైనటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. అరటి ఆకు యాంటీ మైక్రోబియల్ ఏజెంట్స్ కలిగి ఉంటుంది. అంటే యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్స్ అరటి ఆకులో ఉంటాయండి. ఆహారం తీసుకునేటప్పుడు ఆహారంలో ఉండేటువంటి సూక్ష్మ క్రిములు కూడా ఈ అరిటాకు నిర్మూలించి సరైనటువంటి పరిస్థితులలో ఆహారాన్ని మన లోపలికి పంపిస్తుంది. ఇంకొక ప్రధానమైనటువంటి విషయం మనం గమనించాలండి. ఈ అరిటాకు అనేది పర్యావరణానికి ఆప్తమిత్రుడు. ఆహారం తీసుకున్న వెంటనే జరిగేది ఏమిటి? తినేసిన తర్వాత పారేస్తాం. పారేసినటువంటి ఈ అరటి ఆకు మట్టిలో కలిసిపోవటమే కాకుండా చాలా సులువుగా అది తిరిగి ఒక ఎరువుగా మారి పర్యావరణానికి బంధువుగా మారిపోతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఈ అరిటాకు భోజనములో మనం గమనిస్తాం. ఇక నాణానికి ఇంకొక వైపు చూద్దాం. సార్, ప్రతిరోజు అరిటాకు భోజనాలు ఎలా కుదురుతాయి అంటే సహజంగానే మన దైనందిన జీవితంలో ఇళ్లల్లో స్టీల్ ప్లేట్స్ బాగా కలిగి ఉన్నవాళ్ళు వెండి కంచాల్లో భోజనాలు చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైనా కొన్ని కొన్ని సందర్భాల్లో జరిగేదేంటి, ఇంటికి ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు మనం హడావిడిగా బయటికి పరిగెత్తి అరటి ఆకు కానీ అరటి ఆకు అంటే రంగులతో ఉండే ఒక అరిటాకు, కెమికల్స్, విస్తరాకు కానీ విస్తరాకు తీసుకొచ్చి భోజనాలు వడ్డిస్తాం. అదే సందర్భంలో ఎప్పుడైనా మన ఇళ్లల్లో ఏదైనా కార్యకలాపాలు జరిగినప్పుడు క్యాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా మనం ఆ పదార్థం చేయండి, ఈ పదార్థం చేయండి, మైసూరు పాకు చేయండి, జిలేబీ చేయండి, ఆకుకూర చేయండి, ఈ పప్పు చేయండి అని మనం ఈ క్యాటరర్స్కి మనం చెప్తూ ఉంటాం. వాళ్ళన్నిటికీ తలూపుతారు, రుచికరమైనటువంటి పదార్థాలు కూడా తెచ్చే అవకాశం ఉంటుంది. కానీ రుచికరమైనటువంటి పదార్థాలతో పాటుగా మనం చాలా సహజంగా గమనించవచ్చండి, విస్తరాకు కానీ విస్తరాకు, అరిటాకు కానీ అరిటాకులు అంటే కెమికలైజ్డ్ తీసుకొచ్చి వాటిల్లో ప్లాస్టిక్ గ్లాసులతో కూడా కలిపి నీళ్లు దాంట్లో పోయించి మనకి అందజేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం ఇందాక చెప్పుకున్నాం. ఎప్పుడైనా సరే సహజమైనటువంటి వాసన అరిటాకులో ఉంటుంది. కానీ ఈ కెమికలైజ్డ్ ఆకులు అంటే ఈ ప్లాస్టిక్ కావాలి, ప్లాస్టిక్ కోటెల్లో ఆ వాసన ఎంత పంజెంట్గా, అసహ్యకరంగా, అభ్యంతరకరంగా ఉంటుందో అన్నం తినే ముందర ఒకసారి గమనించండి. ఇందాక మనం ఒక మాట చెప్పుకున్నాం, సహజంగా ఉండేటువంటి ఈ యాంటీ ఆక్సిడెంటు మంచి పోషకాలని మన శరీరంలోకి అందిస్తే ఈ ప్లాస్టిక్కి సంబంధించినటువంటి ఏవైనా సరేనండి, ఈ విస్తరాకులకి సంబంధించి కానీ అరిటాకులకు సంబంధించి కృత్రిమమైనవి ఏం జరుగుతుంది, వాటిల్లో ఉండేటువంటి కెమికల్స్, విషతుల్యాలు మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఎంత మంచి ఆహారం తీసుకున్నాం కానీ ఉపయోగం ఏమన్నా ఉందా? ఆ ఆహారంతో పాటు విషాన్ని కూడా మింగేసాం. అది మన యొక్క జీర్ణ వ్యవస్థ మీద దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. అందుకనే మొదట్లోనే మనం చెప్పుకున్నాం, సరి అయినటువంటి ఆహారం ఎస్, సరైనటువంటి సమయంలో ఎస్, కానీ సక్రమమైనటువంటి పద్ధతిలో ఆహారం తీసుకున్నప్పుడు మాత్రమే అది శారీరక ఆరోగ్యానికి ఆలంబనగా నిలుస్తుందనేది ఒక వాస్తవం. అందుకని మనం మన శరీరానికి సంబంధించిన శక్తి సామర్థ్యాన్ని పెంచుకోవాలి అని అనుకున్నప్పుడు మనం తీసుకునేటువంటి విధానాల్లో కూడా ఖచ్చితమైనటువంటి మార్పులు రావాలి. డిమాండ్ చేయండి క్యాటరర్స్తో. మీకు కావాల్సిన పదార్థాలు ఎప్పుడైతే మీరు వారికి చెప్పి ఫంక్షన్స్లో ఏర్పాటు చేస్తారో అదే సందర్భంలో అరిటాకు భోజనం లేదు విస్తరాకు భోజనం అయినా అని డిమాండ్ చేయండి. అది మీ యొక్క హక్కు కూడా, మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే హక్కు ఇంకా ప్రధానంగా. అదే సందర్భంలో ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఈ క్యాటరింగ్కి సంబంధించినటువంటి భోజనానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అవేర్నెస్ కార్యక్రమంగా నలుగురితో కూడా డిస్కస్ చేయండి. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం దేనికి సంబంధించి సరైనటువంటి విధానాల్లో ఆహారాన్ని వడ్డించేటువంటి విషయాన్ని, అరిటాకు కావచ్చండి, లేదా కనీసం ఒరిజినల్గా ఉండే విస్తరాకు. అందుకని పూర్వకాలంలో అరిటాకులు ఉండేవి, విస్తరాకులు ఉండేవి, బాదమాకులు ఉండేవి, తామరాకులు ఉండేవి, మోదుగాకులు ఉండేవండి. ఇవన్నీ కూడా పర్యావరణానికి స్నేహితులు. ఇవాళ చూడండి, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ పళ్ళాలు, అవి కూడా అత్యంత అసహ్యకరమైన వాసన వస్తాయి. అది వాసన చూస్తూ అన్నం తినాలంటే ఎంత ఇబ్బందికరం. అరిటాకులో అన్నం కనుక తింటుంటే ఆ సువాసన చూడండి, మంచి రుచికరమైన ఆహారంతో పాటుగా ఈ యొక్క అరిటాకు ఒరిజినాలిటీ వాసన ముక్కుకు తగులుతుంటే హాయిగా ఆనందంగా ముద్దలు లోపలికి వెళ్ళిపోతే ఇక శక్తి సామర్థ్యతకి లోటే ఉంది. అందుకని సహజత్వాన్ని ప్రేమిద్దాం, కృత్రిమత్వాన్ని వ్యతిరేకిద్దాం. ఆరోగ్యాలు కాపాడుకోవాలని అంటే అవగాహన ఎంత ముఖ్యమో ఆచరణ కూడా అంతే ముఖ్యం. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. పర్యావరణాన్ని కాపాడటం కోసం ప్రతిజ్ఞ చేస్తూ ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూడటమే కాదు, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయ. నమస్కారం. Tamanna Jaganapudi, counselling psychologist, corporate trainer.